నమస్కారం, Sthala Puranam కార్యక్రమానికి స్వాగతం. రాముడు ఎక్కడుంటాడు? అయోధ్యలోనే పుట్టిన లోకమంతా ఆయనే కదా అంటారా? అవును, లోకమంతా ఆయనే. కాకపోతే అనేక రూపాల్లో కొలువై ఉంటాడు. అంబేద్కర్ కోనసీమ జిల్లా కేంద్రం అమలాపురంలో ఓ అతి ప్రాచీన రామాలయం నెలకొని ఉంది. ఆ నీలమేఘ శ్యాముడు ఇక్కడ ఏ రీతిన కొలువై ఉన్నాడో, ఆ క్షేత్ర మహత్తు ఏంటో ఇవాల్టి స్థల పురాణంలో చూద్దాం.
శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్మయరత్నదీపం ఆజానుబాహుమరవిందదళాయదాక్షం రామం నిశాచర వినాశకరం నమామి.
భూపయ్య అగ్రహారానికి ఓ చరిత్ర ఉంది. ఇక్కడందరూ బ్రాహ్మణులే అయినా ఈ అగ్రహారాన్ని ఏర్పాటు చేసింది క్షత్రియులు. కలిదిండి భూపయ్య రాజు అనే ఓ క్షత్రియుడు చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్న బ్రాహ్మణులకు ఇంటి స్థలం, రుబ్బురోలు, తిరగలి దానంగా ఇచ్చి ఈ అగ్రహారాన్ని ఏర్పాటు చేశారు. అలా ఆ భూపయ్య గారి పేరిట ఏర్పడిందే భూపయ్య అగ్రహారం.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా amalapuram పట్టణం భూపాయ అగ్రహారంలో వేంచేసిన శ్రీ సీతారామచంద్రమూర్తి స్వామివారి దేవస్థానం దేవాదాయ శాఖ పరిధిలో కలదు. శ్రీ స్వామివారి దేవస్థానం అత్యంత పురాతనమైన దేవాలయం. భద్రాద్రి రామాలయంలో ఏ విధంగా జరుగుతాయో అదేవిధంగా ఈ దేవాలయంలో పూజలు కార్యక్రమాలు జరగడం ఆనవాయితీగా వస్తుంది. స్వామివారి కళ్యాణం కూడా వార్షిక కళ్యాణం భద్రాచలంలో ఏ ఏ ముహూర్తంలో చేస్తారో అదే ముహూర్తంలో కూడా ఈ రామాలయంలో కూడా స్వామివారి కళ్యాణం జరగడం ఆనవాయితీగా జరుగుతుంది. ఈ విధంగా ఇది ఇటీవల ఈ స్వామివారి దేవస్థానం ఆలయ పునర్నిర్మాణానికి మేము ఉపద్రవించాము. భక్తులందరూ సహాయ సహకారాలు అందిస్తున్నారు. అదేవిధంగా ఈ దేవాలయంలో లక్ష తులసి పూజ కార్యక్రమం జరుగుతుంది. ఆ సందర్భంగా ఈ గ్రామం పట్టణంలో ఉన్న పుర ప్రముఖులు అందరూ వచ్చి శ్రీ స్వామివారి అన్నప్రసాదం స్వీకరిస్తారు.
గోపాయగ్రహారం అంటారు. ఇక్కడ రామాలయం చాలా ప్రసిద్ధి పొందింది. ఈ రామాలయానికి వంద సంవత్సరాల చరిత్ర ఉంది. ఆ ఆలయంలో ప్రతి ఏటా శ్రీరామనవమి వేడుకలు అద్భుతంగా చేస్తారు. అలాగే ప్రతి ఏటా ఈ మార్గశిర మాసంలో లక్ష కుంకుమ అర్చన తులసి పూజలు చేస్తారు. అలాగే ఈ విశేషం ఏంటంటే దాదాపు మూడు నుంచి నాలుగు వేల మందికి ఈ రోజున ఇక్కడ అన్న సంతర్పణ జరుగుతుంది. ఈ కార్యక్రమం అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉన్న ఇతర ప్రాంతాల నుంచి కూడా ఈ భక్తులు విపరీతంగా వస్తారు. దే దేవుణ్ణి దర్శించుకుంటారు, వాళ్ళ కోరికలు తీర్చుకుంటారు, అడుగు కోరుతారు. ఆ తర్వాత సంవత్సరం వచ్చి వాళ్ళు ఏవైతే కోరికలు అడిగా దేవుడి ముందు పెట్టారో వాటిని నెరవేర్చుకుని ఇక్కడికి వచ్చి ఈ అన్నప్రసాదాలు స్వీకరిస్తారు.
రెండు
మంచివారయ్యండి, వారి సత్ప్రవర్తన కలిగి ఉండి వారి ఆచరణలో ఉండేటువంటి ధర్మం గురించి మనకి ప్రబోధం చేస్తే చిన్నప్పటి నుంచి మనం అది ఆచరించేటువంటి స్థితి మన దగ్గర ఉంటుంది. వారి యాంత్రికమైనటువంటి జీవన విధానంలో వారి వారి యొక్క స్థితిగతులను అనుసరించి వారు నడుస్తూ ఉన్నట్లయితే, పిల్లలు ఎక్కడ హాస్టల్లో ఎక్కడ ఉన్నట్లయితే వారికి ధర్మ కార్యాచరణ ఏ విధంగా ఉండాలనే విషయాన్ని బోధించేటువంటి తాతగారులు కానీ, తల్లిదండ్రులు కానీ, ముత్తాతలు కానీ దగ్గర కానీ ఇదివరకు ఉండేటువంటి స్థితి ఇప్పుడు ఉమ్మడి కుటుంబాలు లేవు కనుక లేవు. అందువల్ల వారికి అటువంటి స్థితిని కూడా అందించేటువంటి విధి విధానాల గురించి తెలుసుకుని ఆచరించేటువంటి విధానం వారి దగ్గర లేదు. ఇప్పుడు పుట్టినటువంటి బిడ్డలకి ఆకలి వేస్తుంటే మనకి ఏం కావాలో వారికి అవి అందించేటువంటి స్థితిని మనం కలుగజేస్తున్నాం. మంచి విద్యాబుద్ధులు కావాలని చెప్పి ఎక్కడెక్కడికో తీసుకువెళ్ళి ఎన్ని ఫీజులైనా కట్టి అక్కడ విద్యలు నేర్పిస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా మన యొక్క జీవన విధానంలో కావాల్సినటువంటివే కానీ ఆధ్యాత్మిక పరిపూర్ణ పరిజ్ఞానాన్ని పొందేటువంటి ఆలోచన విధానాన్ని వారికి ఎక్కడా మనం అందించట్లేదు.
స్వామివారికి వైఖానసాగమోక్తంగా శిల్పకళా శాస్త్రాన్ని అనుసరించి ఇక్కడ స్వామివారికి చాలా భిన్నంగా, అంటే ఒక మూలని స్వామివారికి ఎదురుగా ఉన్న ముఖమండపంలో ఒక మూలని నిలబడి గోడకి ఓంకారం చెప్తే ఆ మధ్య గుండాగా వెళ్ళి అవతల వైపుగా, అంటే తూర్పులో చెప్తే పడమర వైపు, దక్షిణంలో చెప్తే ఉత్తరం వైపు, లేదా ఉత్తరంలో చెప్తే దక్షిణం వైపుగా అవతల వైపు గోడకి ఓంకార శబ్దం అనేది వినిపించేటువంటి విధానంలో పురాతన దేవాలయం అనేది కట్టడం జరిగింది. స్వామివారికి వైభవంగా ఇప్పటిదాకా ఎలాంటి లోటుపాట్లు లేకుండా నిత్య ధూపదీప నైవేద్యాది కైంకర్యాలన్నీ జరుగుతూ వస్తున్నాయి. ఇదే కార్యక్రమాన్ని మరింత వైభవంగా, మరింత అత్యుత్సాహంతో గ్రామస్తులందరూ జరుపుకోవడం కోసం స్వామివారికి నూతన ఆలయ నిర్మాణం అనేది జరుగుతున్నది. కావున భక్తులందరూ కూడా స్వామివారిని దర్శించి స్వామివారి తీర్థప్రసాదాలన్నీ స్వీకరించదలసిందిగా ప్రార్థిస్తున్నాము. దీంతోపాటు స్వామివారి నూతన దేవాలయం ఏదైతే నిర్మాణం అవుతున్నదో దానికి మీ అందరి సహాయ సహకారాలు అందిస్తారని కోరి ప్రార్థిస్తున్నాం.
ఆలయం దేవాదాయ శాఖ ఆధీనంలో ఉన్న ఆలయ వ్యవహారాలన్నీ ధర్మకర్తల మండలి ఆధ్వర్యంలోనే నిర్వహిస్తారు. అయితే దేవాదాయ శాఖ సైతం ఇందుకు వ్యతిరేకత చూపకపోవడం విశేషం. దేవాదాయ శాఖకు చెందిన ఉన్నతాధికారులు నిత్యం ఆలయానికి సంబంధించిన అన్ని వ్యవహారాలు దగ్గరుండి పర్యవేక్షిస్తారు.
పాడితే రామయ్య పాటనే పాడాలి, వేడితే ఆ అయ్యనే వేడుకోవాలి అన్నాడు సినీ కవి. రామరాజ్యంలో దానం చేసేవారు తప్ప దానం పొందేవారే కనబడరని నానుడి. అంతటి గొప్ప దేవుడు కాబట్టే రామయ్యకు అడుగడుగునా ఆలయాలు కనిపిస్తాయి. దేశంలో రామాలయం లేని పల్లె లేదంటే అతిశయోక్తి కాదేమో. అంతటి మహనీయుడైన శ్రీరామచంద్రమూర్తి మహోన్నత దేవాలయాల్లో ఒకటిగా భూపయ్య అగ్రహారం రామాలయం పేరు సంతరించుకుంది. దేవాదాయ శాఖ ఈ ఆలయ పునర్నిర్మాణ పనులు చేపట్టింది. ఇందుకోసం ఆ శాఖ ఉన్నతాధికారులు, ధర్మకర్తల మండలి, అగ్రహారీకులు కమిటీగా ఏర్పడి ఆ పనులు చేపడుతున్నారు. ఏడాది లోపున ఈ ఆలయ పునర్నిర్మాణ పనులు పూర్తవ్వవచ్చని భక్తులు భావిస్తున్నారు. స్వామివారికి ఉన్న భూములు, ఇతరేతర ఆదాయం నుంచి కాకుండా భక్తులు ఇచ్చే విరాళాలతోనే ఈ నూతన ఆలయ నిర్మాణం చేపట్టడం ఈ ఆలయానికి ఉన్న విశిష్టతను తెలియజేస్తోంది. ఇవాల్టి స్థల పురాణం. మళ్ళీ వచ్చే వారం మరో స్థల పురాణంతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.